కొండ్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, వైవి రామిరెడ్డి గారి నాయకత్వం, వైవి రామిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. నాయకత్వం జిందాబాద్ వైఎస్ఆర్సీపీ, జిందాబాద్, జిందాబాద్ వైఎస్ఆర్సీపీ. జై జగన్, వర్ధిల్లాలి ఆదాల రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదాల రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదాల రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండ్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండ్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు మధు గౌడ్ గారు విద్యార్థి విభాగంలో జాయింట్ సెక్రటరీ అయిన సందర్భంగా ఆయన చాలామంది యువకులను పార్టీలోకి చేర్చడం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆ పార్టీలోకి ఆహ్వానిస్తూ వారందరికీ మధు గౌడ్ గారి నాయకత్వంలో రేపు మేము అండగా ఉండి అన్ని విధాలా కూడా సహకరిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. చూడండి మీరే, అట అట నాలుగు నుంచి ఐదు వందల మంది యువకులు పార్టీలో చేరడం మాకెంతో సంతోషంగా ఉంది. పార్టీకి దినదినము బలం చేకూరుతూ ఉంది. ఈ జిల్లాలో పది సీట్లకి, పాత జిల్లాలో పది సీట్లకి పది సీట్లు మేము గెలిపించుకునేదానికి అందరం కూడా ట్రై చేస్తున్నారు. మేము కూడా ట్రై చేస్తున్నాం. తప్పకుండా అందరూ కూడా ఈ జిల్లాలో గెలుస్తారని ఆశిస్తూ ఉన్నాం.